సూరజ్ సారా లేరు.
సో నేను ఈ స్కూల్కి వచ్చి ఒక నెల అయింది. నెహ్రూ మెమోరియల్ మున్సిపల్ హై స్కూల్కు హెచ్ఎంగా ప్రమోషన్ తీసుకుని వచ్చాను. వచ్చిన తర్వాత ఇక్కడ నాకు స్ట్రెంత్ అనేది చాలా ఎక్కువ ఉంది. క్లాస్ రూమ్స్ షార్టేజ్ ఉన్నాయి. దాని తర్వాత నాకు మౌలిక సదుపాయాలు అయితే చాలా అగమ్యగోచరంగా ఉంది. పిల్లలు పదిహేడు వందల పాతిక, మ్, ఆ, మూడు రూమ్లు ఇంకా కావాలా నాకు, ముగ్గురు పీడీలు కావాలా, ముగ్గురు హిందీ టీచర్లు కావాలా. దేవుడి దయ వల్ల మా టీచర్లు అందరూ కోఆపరేటివ్గా ఉన్నారు కాబట్టి థర్టీ సిక్స్ మెంబర్స్ స్టాఫ్ ఉన్నారు.
మొత్తం ఎంతమంది ఉన్నారు? అన్ని ఖాళీ ఉన్నాయి?
థర్టీ సిక్స్ ఉన్నారు సార్. మనకు ఫిఫ్టీ నైన్ ఉండాలి sir sanction post. Thirty six ఉన్నారు. ట్వంటీ త్రీ మెంబర్స్ కావాలి సార్. ఇంకా నాకు ఇంకా ఎక్కువ మంది కావాలి. స్ట్రెంత్ ప్రకారంగా అయితే ఇంకా ఎక్కువ కావాలి నాకు. మొత్తానికి స్కూల్లో అందరూ టీచర్లు కష్టపడి పనిచేస్తున్నారు. పిల్లలు seventy sixteen eighty five sir as on roll as on roll sixteen eighty five thirteen thousand thirteen boys, six seven ninety one girls sir. ఇది సార్. ఇది అంతే సార్.
మా- మాకు మెయిన్గా కొరత ఎక్కువ ఉంది.
మొన్న నాడు నేడు వాళ్ళు వచ్చి చూసుకుపోయినారు.
ఎన్ని రూములు కావాలి?
ఇంకా ఆరు రూములు కావాలి సార్. ఇక్కడ పైన వేసిన పదకొండు రూములకు కప్పేసేస్తే అయిపోతుంది సార్.
చాలు చాలు.
కప్పేసి ఇస్తే చాలు సార్.
మనకి మొత్తం రూమ్లు ఎన్ని ఉన్నాయి?
ఇప్పుడు నాకు ఉండేది ఇక్కడ ట్వంటీ వన్ రూమ్స్ సార్. ఇంకా నాకు పదమూడు రూములు కావాలి సార్.
సార్ అంటే
పైన ఇప్పుడు ఆల్రెడీ సెవెన్ ప్లస్ ఫోర్ ఉన్నాయి సార్. అవి హాఫ్ హాఫ్ స్ట్రక్చర్డ్.
ఏం సార్, ఎందుకోసం మధ్యలో?
అది ఏమో సార్ నాకు తెలియదు. ఏమంటున్నారంటే ఇక్కడ బె- ఆ, పైన పదకొండు, ఏడు ఇట్లా నాలుగు అట్లా సార్.
పైన పదకొండు సార్, నాలుగు ఖాళీ ఉన్నాయి.
ఖాళీ ఆ, ఖాళీ ఏంటంటే కప్పు వరకు వచ్చి రెండు పోయినాయి సార్ నాడు నేడులో.
అంటే టాప్ లేదు.
దాని గురించి ఏం చెప్పడం లే. కమిషనర్ కూడా అడిగినా ఈసారి డిప్యూటీ DO sir మొన్న వచ్చినప్పుడు అడిగితే డిప్యూటీ కలెక్టర్ గారు ఆగస్టులో ఫండ్స్ వస్తాయి వేపిస్తానన్నారు సార్. నిన్న అయితే నాడు నేడు వాళ్ళు వచ్చిపోయినారు. ఇక్కడ మూడు, ఇక్కడ ఒక ఐదు, ఇంకోటి రీకన్స్ట్రక్ట్ చేయాలా అంటున్నారు సార్. ఇంకా బ్లాక్ ఉన్నాయి, అవి కన్స్ట్రక్ట్ చేస్తే మనకు కాస్త ఫెసిలిటీగా ఉంటుంది, పిల్లలకు చెప్పడానికి ఉపయోగంగా ఉంటుంది ఈవినింగ్ క్లాసెస్ కోసం. టెన్త్ రోజు ప్లాంట్ అది ఆ, మొన్న వరకు పనిచేసింది మేడం. జస్ట్ మళ్ళీ దానికి త్రీ ఫేజ్ కరెంట్ ఏమో కావాలట. ఈ కరె- ఈ కరెంటు సరిపోవడం లేదట.
త్రీ ఫేస్
దానికి కూడా అప్లికేషన్ పెట్టాను మేడం. ఒక టూ డేస్ అయిపోతే అది కూడా
ఇది కూడా ఇది త్రీ ఫేస్ అమ్మా. అక్కడ కూడా సేమ్ ప్రాబ్లమ్, ఇక్కడ కూడా సేమ్ ప్రాబ్లము. మేము ఎస్సీతో డి ఏడి డిఈతో మాట్లాడితే దాని సపరేటు మున్సిపాలిటీ ద్వారా వాళ్ళ అప్లికేషన్ పెట్టిస్తే మున్సిపాలిటీ వాళ్ళు they can ఒక లెటర్ పంపిస్తారు పంపిస్తారు దానిపైన మేము పర్సూ చేస్తామని చెప్పినాం.
ఇది కావాలా
సో అది కమిషనర్తో మాట్లాడుతూ ఉన్నాము. మేడం సార్ కూడా దృష్టికి ఒకసారి, అంటే అది అయిపోయిన తర్వాత మేడం దృష్టికి తీసుకొచ్చి ఈ రెండు స్కూళ్ళకు త్రీ ఫేస్ అవర్స్ కావాలి.
ఫెసిలిటీ.
ఆల్రెడీ దానికి సంబంధించినటువంటి సబ్ స్టేషన్ కూడా, I mean అదంతా అక్కడ ఉంది, ఆల్రెడీ చెప్పడం జరిగింది madam. On the off record నా ఎస్సీ నా క్లాస్
ఈరోజు మేము నెహ్రూ మెమోరియల్ స్కూల్ చూడ్డానికి వచ్చినాము, భోజ ఆ, చేయడానికి వచ్చినాము.
తనిఖీ తనిఖీ చేసినామని చెప్పారు.
ఈ భోజనం అయితే పర్లేదు, ఈసారి బాగానే ఉన్నింది. మధ్యాహ్న భోజనం పథకం కింద భోజనాలు పెడుతున్నారు కదా స్కూల్లో, బాగుంది. ఇక్కడ స్ట్రెంత్ ఎక్కువ ఉంటు- ఉంది అన్నారు సార్ వాళ్ళు, అది ఒక ప్రాబ్లము. అంటే టీచర్స్ లేరు, నలుగురు టీచర్స్ లేరు. ఈ పదమూడు ప్రస్తుతానికి హిందీకి లేరు, పీటీకి లేరు అని చెప్పినారు సార్. ఆ, అది ఫస్ట్ మెయిన్. ఈ డిఎస్ అయిన తర్వాత thirteen members twenty six members కావాలన్నారు సార్ వాళ్ళు. మరి సార్ వాళ్ళు దానికి ప్రపోజల్ పంపించినారా సార్?
అయిపోయింది, ఎగ్జామ్ అయిపోయింది, మార్క్స్ కూడా వచ్చేసినాయి. ఓన్లీ వాళ్ళకి అపాయింట్మెంట్ మాత్రమే ఇవ్వాలి.
ఓకే సార్,
కూడా నేను తీసుకున్నాను
ఆ, అదే తీసుకున్నారు కదా సార్. ఆ, ఇక్కడ పిల్లలు కూడా టెన్త్ క్లాస్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు sir?
Three hundred and fifty nine members
Only tenth three hundred
ఐదు సెక్షన్. ఈసారి అడ్మిషన్స్ నాలుగు వందల ఇరవై ఐదు, నాలుగు వందల ఇరవై ఐదు అడ్మిషన్.
నాలుగు వందల ఇరవై ఐదు అడ్మిషన్స్, కొత్త అడ్మిషన్స్ అంట సార్.
కొత్త పిల్లలు, కొత్త
స్కూళ్ళలో మాత్రం ఈ స్కూల్ ఉన్నంత స్ట్రెంత్ ఏ స్కూళ్ళలో లేదు.
లేదు.
ఈ స్కూల్లో టీచర్స్ కూడా బాగానే ఉన్నారు, ఇంకా కావాలంటున్నారు. సదుపాయం బాగుంది.
వీళ్ళకి చెప్తాను మేడం.
సార్ అని జస్ట్ అడుగుతున్నా.
పిల్లలంతా ఎక్కువ శాతం ఇక్కడికే చేరుతున్నారు. ఇప్పుడు మున్సిపల్లో కూడా బానే ఉంది, కానీ మీకు స్ట్రెంత్ ఎక్కువ అయితే అక్కడ పంపించే ఫెసిలిటీ ఏం లేదా సార్?
బాగుంది. ఫోరు ఫోరు ఫోరు
పోరా.
ఇప్పుడు సంతకానికి ఎట్లా?
అప్పటి నుంచి నెహ్రూ మెమోరియల్ అంటే మంచి స్కూలు, మంచి స్కూల్ అన్న అభిప్రాయం ఉంది బ్రాండ్ గా. ఓ ఆదానికి నెహ్రూ మెమోరియల్ స్కూల్ ఒక బ్రాండ్.
అందులో మాకు ట్రిపుల్ ఐటీలో కూడా ముగ్గురు నలుగురు పిల్లలు అంటే డిగ్రీతో పాటు బయటకు ఫ్రీ ఎడ్యుకేషన్.
అదే మున్సిపల్ లో కూడా మన పేరెంట్స్ అక్కడ కూడా
ముగ్గురు అయినారు మేడం. ముగ్గురు హర్ష అని పాప, ఐశ్వర్య పాప, ముగ్గురు అయినారు.
ఇంకో పాప ఇద్దరు ఇద్దరు అయితే ఇద్దరు వచ్చి తీసుకున్నారు. ఇక్కడ ఇద్దరా sir?
Tenth first year intermediate, second year intermediate ప్రతి సంవత్సరం పన్నెండు వేలు ఇస్తారు సెంట్రల్ గవర్నమెంట్.
Okay sir.
అట్లా మా స్కూల్లో దాదాపు ఒక పది నుంచి పన్నెండు మంది సెలెక్ట్ అవుతారు. Every year evening after school hours one hour coaching ఇస్తాం. ఆ దాంట్లో నుంచి ఒక పది పన్నెండు మంది సెలెక్ట్ అవుతారు.
అదే సార్, అలా మీకు తెలిసింది అలా చేస్తే పిల్లలు కూడా భవిష్యత్తు బాగుంటుంది కదా సార్, ఫ్రీగా చదివిస్తాం మళ్ళీ వాళ్ళకి.
చేస్తున్నాం. ప్రతి ఎవ్రీ ఇయర్ నడుస్తూనే ఉంది మేడం. వాళ్ళకి బుక్స్ సప్లై అయిపోయడము వాళ్ళ వాళ్ళ ఫ్రీగా చదివిస్తున్నాం.
అదే
వాళ్ళ ఫ్రీ మేడం.
మేడం, ఇక్కడ మీరు పర్యటించారు కదా మేడం, మీ ప్రధాన సమస్యలు మీ దృష్టికి ఏమైనా సార్ వాళ్ళు తెచ్చిన ప్రధాన సమస్యలు ఏంటి?
టీచర్స్ లేరు, మాకు రూమ్స్ కావాలి, ఇంకా వాటర్ the plant కి కరెంటు కావాలి. మెయిన్ గా అంటే ప్రాబ్లమ్స్ ఇవే చెప్పినారు.
మేడం, గతంలో అంటే డిప్యూటీ డిఈ మరియు సబ్ కలెక్టర్ వరకు వచ్చారు మేడం ఇక్కడికి, అంటే మధ్యాహ్న భోజనం బాగలేదని చెప్పేసి. మరి మీరేమో ఈరోజు వచ్చేసి
అప్పుడైతే బాగుండలేదేమో గానీ ఇప్పుడైతే బాగుంది. అప్పుడు ఎలా చేసినారేమో కదా, నేను ఇప్పుడు తిన్నాను కాబట్టి ఇప్పుడైతే బాగుంది. మళ్ళా అది అప్పుడు సిచ్యుయేషన్ లో అప్పుడు ఎలా చేసిండ్రో ఏమో అది నాకు తెలియదు. ఇప్పుడు నేను తిన్నాను కాబట్టి ఇప్పుడు పర్లేదు, బాగుంది, బాగా చేసినారు, బాగా చేసింది బాగుంది అనాల కదా. బాగలేకపోతే ఖచ్చితంగా మనం బాగలేదని చెప్పేస్తాం. బాగుంది. సార్ వాళ్ళు కూడా చూసుకుంటున్నారు సార్.
బాగా మేడం.
ఆ
మధ్యాహ్న భోజనం ఎట్లా చేస్తాం మేడం ఇంటికి?
ప్రతిదీ మీరు వచ్చినప్పుడు కూడా చూసుకొని లాస్ట్ లో
మేము ఈ రోజు ఒక్కడే మేము ఇంటికి పోయినాం, లేకుంటే సార్ నేను రోజు ఇక్కడే తింటాం.
అదే సార్ స్టాఫ్ లో కూడా టీచర్స్ కూడా తింటూ ఉన్నారు.
స్టాఫ్ లో కూడా టీచర్స్ డివైడ్ చేసే డ్యూటీలు మేడం.
నేను వచ్చినప్పుడు చూసినాను, సార్ వాళ్ళు కూడా ఇక్కడే భోంచేస్తున్నారు.
పిల్లలు అయిపోయిన తర్వాత స్టాఫ్ తింటున్నారు మేడం.
అదే అదే భోంచేస్తున్నారు. మన స్కూల్ కాంపౌండ్ వాళ్ళు చిన్నగా ఉంది, అది కూడా కొంచెం హైట్ చేయాలా, అదే ఎత్తు పెంచాలా, ఎత్తు పెంచాలా.
ఎత్తు ఎత్తు పెంచాలి, ఎత్తు పెంచాలి.
మొత్తం ఫస్ట్ స్కూల్ పైన అప్పర్ మనకి ఫ్లాప్ వేపిస్తే సార్ వాళ్ళకు కూడా స్ట్రెంగ్త్ చాలా ఉంది కాబట్టి రూమ్స్ మెయిన్ గా మనకు కావాల్సింది రూమ్స్, రూమ్స్ కావాలా. రూమ్స్ తో పాటు టీచర్స్ మెయిన్, ఇవి రెండు పెద్ద ప్రాబ్లమ్స్.
మేజర్ మేజర్.
ఈ సమస్యల్ని పై అధికారులతో మాట్లాడి సమస్య పరిష్కరించడానికి చూస్తాం, త్వరతగా కావడానికి ప్రయత్నం చేస్తాం.
మీ పేరు మేడం? మీ పేరు madam?
C H Lokeshwari, municipal chairperson.